సరే అన్న, సరే. ఆడ జాతర అయిపోయా.
శ్రీ kurugondla rama krishna సార్ని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అట్లాగే వెంకటగిరి మండల ఎంపీపీ గారు శ్రీమతి తనుజారెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పులిపల్లి విశ్వనాథం గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వాళ్ళకి వెనక కనిపిస్తారు, మనం నిలబడుకుని వెనక కనపడదు.
ఈ పచ్చిరొట్టె విత్తనాలు అనేది సార్ ద్వారా రైతులకు అందిస్తే ఈ సీజను రాబోయే ఐదేళ్లు కూడా వ్యవసాయం అనేది ఒక పండుగ వాతావరణంలో చేసుకోవడానికి ఒక శుభ సూచకంగా మొట్టమొదటిగా సార్ని వ్యవసాయ శాఖ కార్యక్రమం ద్వారా రైతులకు ఉపయోగపడే విధంగా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. సార్, గతంలో మేము పద్నాలుగు పంతొమ్మిది కూడా మీ మీరున్నప్పుడు మీ యొక్క ఆధ్వర్యంలో మేము పనిచేయడం జరిగింది. గత పద్నాలుగు పంతొమ్మిదిలో రైతులు ఎన్నో రకాల పథకాలు మనకు ట్రాక్టర్లు కానీ, అట్లాగే విత్తనాలు కానీ, స్ప్రేయర్లు కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ, హార్వెస్టర్లు కానీ, అనేక రకాల జిప్సము, జింక్ సల్ఫేటు, ఇట్లాగా అనేక రకాల రాయితీలతో రైతులకు ఏ విధంగా మీరు అండదండలుగా ఉన్నారనేది రైతులు గుర్తు చేసుకుంటూ ఈరోజు ఒక మళ్ళా మనకు ఒక పండుగ వాతావరణం లాగుందని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు సార్. కాబట్టి దయచేసి ఇది మొదలుగా విత్తనాలు పంపిణీ మొదలుకొని ఇంకా ఈ సీజన్ కానీ వచ్చే సీజన్ కానీ అనేక రకాల సపోర్ట్ ద్వారా రైతులకు మీ అండదండతో వ్యవసాయ శాఖ కూడా మేము అందుబాటులో రైతులకు అందరికి కూడా ఉండి వ్యవసాయాన్ని ఒక పండగ వాతావరణంలో చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం సార్. ఇంకా పెద్దలు వేదిక మీద ఉన్న పెద్దలందరి యొక్క సలహాల సూచనల మేరకు రైతులకు ఏమేమి కావాలో అవన్నీ కూడా మీ దృష్టికి తీసుకుని వచ్చి అవన్నీ కూడా రైతులకు మనం అందించి ఒక అద్భుతమైన మంచి వాతావరణంలో మంచి శుభ సూచకంగా మంచి రోజులు వస్తున్నాయని చెప్పి రైతులకు మేము కూడా మీ తరఫున మేము తెలియజేస్తూ మంచిగా మీరు కోరుకున్న విధంగా మేము రైతులకు అందుబాటులో ఉండి అన్ని కూడా సక్సెస్ఫుల్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం సార్.
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు రైతుల పక్షానే ఉంటారు. ఏ విధంగా మన రైతులకు ఉపయోగపడాలి అనేది ఆలోచించి చేస్తుంటారు. కాబట్టి గతంలో ట్రాక్టర్లు కానీ పనిముట్లు కానీ అన్నీ కూడా ఇచ్చాం. ఇదే వెంకటగిరి నియోజకవర్గానికి నూట తొంభై ఐదు ట్రాక్టర్లు ఇచ్చాం. అదేవిధంగా పనిముట్లు కూడా అప్పుడు గోడౌన్లో ఉండేటి ఫుల్ స్టాక్ పెట్టి మరి టెన్ పర్సెంట్ కట్టించుకొని అందరు కూడా రైతులకు ఇచ్చాం. పనిముట్లు పార్లు కాడించి అన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వంలో రైతులకు ఎలాంటివి కూడా అందినట్టు దాఖలాలు లేవు. ఏమైనా ఉంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చిపెట్టేట్టు ఉంటే అవి కూడా ఇచ్చేదానికి బుద్ధి పుట్టగా గోడౌన్లోనే పెట్టారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ఈ డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఉన్నాం. కాబట్టి రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలనేది చంద్రబాబు నాయుడుకి బాగా తెలుసు. ఏ సీజన్లో ఏం కావాలని కూడా తెలుసు. ఖచ్చితంగా మా పార్టీ తరఫున రైతులను ఆదుకునేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో రైతులకు ఏవైతే అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ముఖ్యమంత్రికి చెప్పి శాంక్షన్ చేయించే ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా రైతుల పక్షాన ఉంటారు కాబట్టి ఆయన కూడా చేయాలనే ఉంటుంది, చేయకూడదని ఎక్కడా ఉండదు. కాబట్టి రైతుల్ని అన్ని విధాల నష్టపో నష్టపోకుండా ఆదుకునే దానికి ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, రైతులు గిట్టుబాటు ధరలు కానీ, ఈ సీడు డిస్ట్రిబ్యూషన్లో కానీ, ఎరువులు ఇవ్వడంలో కానీ అన్నీ కూడా అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ ఆదుకుంటాం. ఖచ్చితంగా ఆయన దృష్టి ఆయన ఆయన దృష్టిలో పెట్టి శాంక్షన్ చేయిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఆల్తూరుపాడు రిజర్వాయర్, ఆ రిజర్వాయర్ని శాంక్షన్ చేయించడం, ఆల్రెడీ టెండర్ కూడా వేసి ఒక కాంట్రాక్ట్ పని కూడా చేశారు. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది రీటెండర్ పెట్టించి మళ్ళా కడప వాళ్ళు చేశారు. ఆ కడప వాళ్ళు వేసేవాళ్ళు ఎటు పోయారో కూడా తెలియదు, అడ్రస్ లే. కాబట్టి ఇది మళ్ళా టెండర్కి పిలిచి అతి త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేశాడు, ఆయనే పూర్తి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. రెండు సంవత్సరాల లోపల దాన్ని పూర్తి చేసి దానిలో నీటి నిలువ పెట్టే అవకాశం నీటి నిలువ పెట్టే కల్పిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చుట్టుపక్కల రైతులకి నీళ్లు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. త్రాగునీరు కానీ సాగునీరు కానీ అన్నీ కూడా తద్వారా ఇవ్వచ్చు. అందుకని ఆ రిజర్వాయర్ని తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆయన జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, దాన్ని కూడా చంద్రబాబు నాయుడు రద్దు చేశాడు. ఎందుకంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి అది కూడా రైతుల్లో భూములు కూడా కుదవబెట్టి లోన్లు తీసుకోవాలని చెప్పని ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయితే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా రద్దు చేయడం కూడా జరిగింది. లేకుండా ఉంటే ఆ రైతుల భూములు కూడా కుదవబెట్టి జగన్మోహన్ రెడ్డి లోన్ తీసుకొని శుద్ధంగా అన్న నిరికిచ్చేసి ఉండేవాళ్ళు. అది తెలుసుకొని ప్రజలు కూడా మంచి బుద్ధి చెప్పారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు పరిపాలన చూశారు. ఆయన పరిపాలన ఏ విధంగా ఉండిందో చూసి మంచి నిర్ణయం తీసుకున్నారు. అంటే నూట అరవై నాలుగు సీట్లు రావడం అనేది చిన్న విషయం కాదు. వన్ సైడ్గా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, అభివృద్ధి జరగాలి, ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రం కుంటుపడిందని చెప్పిన కూడా తెలుసుకొని వన్ సైడ్గా ఏసీ గెలిపించారు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా రుణపడి పనిచేసి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా నిలబెట్టుకుంటామని చెప్పిన, అభివృద్ధిలో నిలబెట్టుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని చంద్రబాబు నాయుడు కూడా అదే ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ఈ రాష్ట్రానికి ఈరోజు మనకి పేరు కూడా లేదు, రాజధాని లేదు అసలు. కాబట్టి తొందరలోనే రాజధాని ఏర్పరచుకొని మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకునే దానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఇక్కడ వ్యవసాయ అగ్రికల్చర్ ఆఫీసులో మనకు పంపిణీ చేయడం జరిగింది. జీలగా జనుము మాత్రమే ఇచ్చారు, పిల్లి పెసలు అయితే ఇవ్వలేదు. డక్కిలి మండలం బాలేపల్లి బాలేపల్లి మండలానికి ఇచ్చారు. ఈ ఇయర్ కూడా మేడం ఏ జేడీ గారికి మేము కాల్ చేసి ప్రపోజల్ పెట్టాము. వాటిని టుమారో కానీ టుమారో ఆఫ్టర్నూన్ కానీ మీకు అందజేస్తామని చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా మన వ్యవసాయ వ్యవసాయ శాఖ కేంద్రంలో ఇచ్చినటువంటి రైతులకు ఉపయోగపడే ప్రతి ఒక్క వస్తువు కూడా తీసుకొని మీరందరూ కూడా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాము. అలాగే మీకు మీకు కావాల్సినటువంటి ట్రాక్టర్కి సంబంధించి కానీ, మన వ్యవసాయానికి సంబంధించి ప్రతి ఒక్క మిష మిషన్స్ కానీ ఏవైనా కూడా స్పేర్ మిషన్స్ కానీ అన్నీ కూడా మన ఆఫీసులో అందజేస్తారు. ఎవరికైనా కావాలంటే ముందుగానే అప్లికేషన్ ఫామ్స్ను ఫిలప్ చేసుకొని ముందుగా వాళ్ళకి అందజేశామంటే వాళ్ళ ప్రపోజల్స్ పెట్టి మనకు సకాలంలో అందజేస్తారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా తెలియ తెలియజేస్తున్నాము. మీకు ఉపయోగపడే ఎరువులు, విత్తనాలు అన్నిటి కూడా ఏమైనా లేవు అని అంటే మీ మీ పరిధిలో ఉన్న ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేసినట్టు చేసినట్లయితే వాళ్ళు మనకు సకాలంలో అందిస్తారు.
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాలుగో తేదీ మనకు రిజల్ట్ వచ్చింది. అంటే దాదాపు ఈరోజు ఇరవై నాలుగు అంటే ఇరవై రోజులకే రైతుల యొక్క సమస్యలు, ఈ రాష్ట్రంలో రైతులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రైతులు పడినటువంటి కష్టాలు, ఈ రైతులకి ఈ రాష్ట్రంలో ఏమి జరిగింది అనేది రైతు బాంధవులకు అందరికీ కూడా తెలుసు.
కానీ గత ప్రభుత్వం యొక్క విధానాల గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. అంటే రైతు సోదరులు మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇప్పుడుండేటువంటి ప్రభుత్వం రైతులకు ఏ విధంగా ఆదుకున్నది అనేది మీకు అందరికీ తెలుసు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఏ రాష్ట్రంలో రైతులనే వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకునేటువంటి పరిస్థితి అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. గతంలో రైతు సదస్సులు ఏమి ఉన్నాయో కానీ నాకు తెలియదు. రైతు సదస్సులు అయితే పెట్టుండొచ్చు, రైతు మీటింగ్లు అయితే పెట్టుండొచ్చు, రైతులకైతే మేలు జరిగినటువంటి పరిస్థితి లేదని చెప్పి సభాముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాను.
నెక్స్ట్ సుబ్రహ్మణ్యం గారు, బంగారుపేట.